AP political circles లో ఇప్పుడు ఓ వార్త తెగ హల్చల్ చేస్తోంది. అదేంటంటే జగన్ పార్టీలో మెగాస్టార్ chiranjeevi చేరుతారని ప్రచారం సాగుతోంది. ప్రస్తుత పరిణామాలు చూస్తే ఎవరికైనా ఇలాంటి అనుమానాలు కలగక మానవు. కాంగ్రెస్ పార్టీలో రాజ్యసభ సభ్యుడిగా కొనసాగుతున్న chiranjeevi పైకి గంభీరాలు పలుకుతున్నప్పటికీ ఆ పార్టీకి క్రమంగా దూరమవుతున్నట్లే కనిపిస్తోంది. ఎందుకంటే ఆయన ఈ మధ్య కాలంలో కాంగ్రెస్ పార్టీ సమావేశాల్లో పెద్దగా కనపడిన దాఖలాలు లేవు. పైగా కాపు సామాజిక వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడం కోసం జగన్ కొత్త నాయకుడిని వెతుకుతున్నారు. ఈ సామాజిక వర్గం నుంచి YSRCP లో కొందరు సీనియర్ నేతలు ఉన్నా వారి శక్తి సామర్థ్యాలు పార్టీకి ఉపయోగపడట్లేదట. ఈ నేపథ్యంలో జగన్ chiranjeevi ని తన పార్టీలోకి తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ మధ్య కాలంలో chiranjeevi కూడా ycp ముఖ్య నేతలతో సఖ్యతతో ఉన్నట్లు సమాచారం. అయితే తమ్ముడి జనసేన పార్టీ ఉండగా చిరు ycp లోకి ఎందుకు చేరతారనే అనుమానం రావచ్చు. జనసేనలోకి chiranjeevi ఎంట్రీపై pawan kalyan గతంలో క్లారిటీ ఇచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో chiranjeevi జగన్ పార్టీలో చేరితే ఇద్దరికీ మేలు జరగడం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మొత్తానికి 2019 ఎన్నికలలోపు ఏపీలో రాజకీయం రసవత్తరంగా మారుతుందని చెప్పవచ్చు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.